అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 45. హితేషు చైత్ర ఉన్న రూమ్లోకి వెళ్ళేసరికి తను నిద్రపోతూ ఉంటుంది. ఒక చెయ్యి తన కడుపు మీద ఉంటే ఇంకో చెయ్యి తన చెంప కింద ఉంటుంది. తను అలా చూడగానే హితేష్ కళ్ళల్లో కన్నీళ్లు రాగా మెల్లగా తన దగ్గరికి వెళ్ళి కింద మోకాళ్ళ మీద కూర్చుని తన్నే చూస్తూ తన కడుపు మీద చెయ్యి పక్కకు జరిపి తన చీరని పక్కకు తీసి కడుపు మీద అంటి ముట్టనట్టు ముద్దు పెట్టి, సారీ కన్నలు, నీ మీద ప్రేమ ఉన్నా అది మీ అమ్మ మీద ఉన్న ప్రేమ కంటే ఎక్కువ కాదు. మీ అమ్మే నా ఊపిరి. నీ ఊపిరితో నా ఊపిరి ఆగిపోతుందంటే చాలా బాధగా భయంగా ఉంది కన్నలు. ఎందుకంటే మీ అమ్మ అంటూ లేకపోతే నేనంటూ ఉండను కన్నలు. మీ అమ్మ నా మీద చూపించే ప్రేమ ముందు నాది అసలు ప్రేమనే కాదు అనిపించేలా చేసింది రాక్షసి. నన్ను నా పరిస్థితిని అర్థం చేసుకుంటావు కదూ అని మాట్లాడుతూ ఉండగా చైత్ర కదలడంతో టక్కున పైకి లేచి బెడ్ మీద తన పక్కన కూర్చుంటాడు. చైత్ర కళ్ళు తెరిచి, సార్ టెస్టులు అన్నీ అయిపోతే మనం ఇంటికి వెళ్దామా, నాకు చాలా ఆకలిగా ఉంది అని అనగానే హితేషు, అయ్యాయి బేబీ, మనం దారిలో ఏదైనా తినేసి వెళ్దాం ఓకేనా అంటాడు. రిపోర్ట్స్ వచ్చాయా సార్, ఆంటీ ఏమన్నారు, బేబీ ఓకేనా అని అడుగుతుంది చైత్ర. హితేషు, అన్ని రిపోర్ట్స్ రావటానికి కొంచెం టైం పడుతుంది, నాన్న మా కలిసి మాట్లాడేసి వస్తారు, ఆ లోపు మనం వెళ్దాంరా, నీకు ఆకలిగా ఉందన్నావు కదా అని తనని లేపి బయటకి తీసుకుని వస్తాడు. చైత్ర రావడం చూసిన మధుర గారు కన్నీళ్లు తుడుచుకుని తన దగ్గరకు వెళ్ళి, నీరసంగా ఏమైనా ఉందా చిత్ర అని అడుగుతారు. చిత్ర చిన్నగా నవ్వి, లేదత్తయ్య ఆకలిగా ఉంది అంతే అంటుంది. మధుర గారు, కన్నా నువ్వు తనని తీసుకుని వెళ్ళు, నేను మీ నాన్న తర్వాత వస్తాం అని అంటారు. హితేషు సరేమా అని చిత్రను తీసుకుని వెళ్తాడు. ఒక రెస్టారెంట్ దగ్గర కారు ఆపి లోపల తీసుకెళ్ళి, నీకేం కావాలో అది ఆర్డర్ చేయి బేబీ అంటూ తనకెదురుగా కూర్చుంటుంటే చిత్ర ఏడుపు మొహం పెడుతుంది. అది గమనించని హితేషు తన ఫోన్ తీసుకుని స్విచ్ ఆన్ చేస్తూ తనకు వచ్చిన మెసేజెస్ కాల్స్ చెక్ చేస్తూ ఉంటాడు. చిత్ర ఆర్డర్ చెప్పకుండా హితేష్ వైపే చూస్తూ ఉంటే బేరర్ వచ్చి సార్ ఆర్డర్ అనగానే హితేష్ ఏం కావాలో అడగడానికని చిత్ర వైపు చూస్తాడు. తనకి విషయం అర్థమయ్యి ఒక్క 2 minutes అని అతను చెప్పగానే అతను వెళ్ళిపోతాడు. హితేష్ వెళ్ళి చిత్ర పక్కన కూర్చుని తన చేయి పట్టుకుని, అలా కామ్గా ఉండకపోతే అడగొచ్చు కదా బేబీ, సారీరా అంటూ బుజ్జగించుకుంటుంటే అక్కడే ఉన్న ఆర్య వాళ్ళని చూస్తాడు. చిత్ర బొంగుమూతి పెట్టడం చూసి ఆర్య కూడా నవ్వుకుంటూ ఆరాధనగా తననే చూస్తూ ఉంటాడు. హితేషు, నువ్వు ఉంటే ఎక్కడ ఉన్నామో కూడా మర్చిపోయి ముద్దు పెట్టేస్తా, అది కూడా నా స్టైల్లో, తర్వాత నీ ఇష్టం క్రయింగ్ బేబీ అంటాడు. చిత్ర హితేష్ భుజం మీద తలపెట్టి, 2 డేస్ నుండి నాకు ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేకపోతున్నాను సార్. మీరు నాకు దూరంగా ఉన్న ఈ నెల రోజులు చాలా చాలా బాధపడ్డాను, ఏడ్చాను. మీరెక్కడ నాకు దూరం అయిపోతారో అని భయపడ్డాను. ఇప్పుడు మళ్ళీ మీ ప్రేమను నా మీద చూపిస్తుంటే ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను సార్. మీరు ఏం చెప్పినా చేస్తాను, ఎలా ఉండమన్నా ఉంటాను, మీరు ఏది అడిగినా ఒప్పుకుంటాను. మీరు మాత్రం నాతో ప్రేమగా ఉండండి సార్ చాలు. మీకు దూరమయ్యి నేను బ్రతకలేను, ఎందుకంటే మీ దూరం నన్ను చావుకు దగ్గర చేస్తుంది అని చెప్తూ తలెత్తగానే హితేష్ టక్కున తనని గట్టిగా హగ్ చేసుకుని, sorry baby, very very sorry, ఇంకెప్పుడు ఇలా చేయను. నువ్వు బాధపడతావు అని తెలిసినా ఇలా చేయటం అది ఎంత పెద్ద తప్పో నాకు అర్థమైందిరా. నా ప్రేమ కోసం, స్పర్శ కోసం ఎంత తపించిపోయావో నాకు తెలుస్తుంటే నాకు నేనేమైనా ఏదైనా పెద్ద శిక్ష వేసుకోవాలనిపిస్తుందిరా. లేదంటే నువ్వే ఏదైనా పనిష్మెంట్ ఇవ్వరా ప్లీజ్ అంటాడు. చిత్ర, మీరు అలా అనకండి సార్, మీరేం చేసినా నా మంచి కోసమేగా. మిమ్మల్ని మీరు ఇలా తక్కువ చేసుకోవద్దు, బాధపడొద్దు. మిమ్మల్ని మళ్ళీ అలా దూరం చేసుకోలేక అలా చెప్పాను అంతే. మీరు ఫీల్ అయితే నేను కూడా ఫీల్ అవుతాను అని డల్గా చూస్తుంటే హితేష్ చిన్నగా నవ్వి, సరే ఏం తింటావో చెప్పు, ఆర్డర్ చేద్దాం అని తెలుసుకుని ఆర్డర్ ఇచ్చి చిత్ర తల మీద గడ్డం పెట్టి తనతో మాట్లాడుతూ చుట్టూ చూస్తున్న తనకి చిత్రనే చూస్తున్న ఆర్య కనిపిస్తాడు. తనని అక్కడ చూడగానే హితేష్కి కోపం వస్తున్నా చిత్ర కోసం కంట్రోల్ చేసుకుంటూ తనతో మాట్లాడుతూ ఉంటాడు. చిత్ర, ప్రణీత ఆంటీ ఏం చెప్తారో ఏంటో అని కంగారుగా ఉంది సార్. మన బేబీని నేను కనొచ్చు అని చెప్తే ఎంత బాగుంటుందో కదా. నా కడుపులో ఉంది మీలా తెలివిగా ఉండే బుజ్జిపాప అయితే ఇంకా బాగుంటుంది. నేను అమ్మని అవుతాను అని అస్సలు అనుకోలేదు తెలుసా సార్. నేను ప్రెగ్నెంట్ అని మీరు చెప్పినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. మీ ప్రతిరూపం నా కడుపులో అని అనుకోగానే దానికి కారణం అయిన మీకు చాలా thanks చెప్పాలనిపించింది. కానీ మీరు నా మీద చాలా కోపంగా ఉన్నారు కదా, అందుకే నా హ్యాపీనెస్ని మనసులోనే ఆపేశాను. ఇప్పుడు మీతో ఇలా నా హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటుంటే కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి చూడండి అని చెప్తుంటే హితేష్కి చాలా బాధగా అనిపిస్తుంది. ఆర్య మీద కోపాన్ని తన బాధని పక్కన పెట్టి హితేషు చతుర కన్నీళ్లు తుడుస్తుంటే వాళ్ళ ఆర్డర్ వచ్చేస్తుంది. హితేషు, నేను తినిపించనా బేబీ అంటాడు. చిత్ర, నాతో పాటు మన బేబీ కూడా మీ చేతులతో తింటుంది కదా, సో తినిపించండి అంటుంది. హితేష్ మనసులో, మళ్ళీ చెకప్ చేయించేసరికి నీ హెల్త్ గురించి పాజిటివ్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు కదరా, నా కోసం అబార్షన్కి ఒప్పుకున్నావు, కానీ ఇప్పుడు బేబీ మీద ఆశలు పెట్టుకుంటున్నావు. నీ హ్యాపీనెస్ని చూశాక నాకు కూడా మన బేబీ కావాలనిపిస్తుందిరా, కానీ మనకు అదృష్టం లేదు అని నీకెలా చెప్పాలి? మనకు పిల్లలు వద్దు బేబీ, నాకు నువ్వు, నీకు నేను, మళ్ళీ నిన్ను ఒప్పించాలనుకుంటూ తనకి ప్రేమగా తినిపిస్తుంటే వాళ్ళిద్దరినీ చూస్తున్న ఆర్యకి హితేష్ మొహంలో బాధ ఎందుకో అర్థం కాదు. చిత్ర చాలా హ్యాపీగా ఉందని తన మొహంలో నవ్వు చెప్తుంటే ఆర్యకు ఒక పక్క సంతోషంగా ఉన్నా హితేష్ మొహంలో బాధ ఎందుకో అర్థం కాలేదు. వీళ్ళిద్దరి మధ్య ఏదో ప్రాబ్లం ఉందని, ఏది సరిగా లేదని తెలుసు కానీ ఏదో సరిగా లేదని తెలుసు కానీ ఎందుకో తెలియదు. సౌమ్య చెప్పలేదు. చిత్ర హ్యాపీగా లేదని తెలిసి యుఎస్ నుండి పరుగున వచ్చేశాడు. చిత్రని హ్యాపీగా ఉంచడానికి ఏం చేయాలో వీళ్ళ గురించి తెలుసుకున్న తర్వాత ఆలోచిద్దాం అనుకుంటాడు. చిత్ర ఆనందం కంటే ఎక్కువ తన అమాయకత్వం ఆర్యని ఆకర్షించింది. అందుకే తనకి పెళ్ళయిందని తెలిసినా తనని కావాలి అనుకున్నాడు, తన లైఫ్లో ఉండాలి అనుకున్నాడు. వాళ్ళని విడగొట్టాలి అని ఏ రోజు అనుకోలేదు, కానీ వాళ్ళ మధ్య దూరం రావాలని కోరుకున్నాడు. చిత్ర హితేష్ మీద పెట్టుకున్న ప్రేమ ఆర్యకి తన దూరంగా వెళ్ళేలా చేసింది. తప్పు ఎవరిదైనా హితేష్ నుండి చిత్రను దూరం చేయాలనుకుని ఇండియాకి రాలేదు. వాళ్ళ మధ్య దూరం దేనికో కనుక్కుని హితేష్కి సర్ది చెప్పి కలపాలని వచ్చాడు. కానీ వాళ్ళ గురించి ఏమీ తెలుసుకోకుండానే ఇలా రెస్టారెంట్లో చూశాడు. చిత్రను చూస్తున్న ఆనందంలో తన కళ్ళు పక్కకు తిప్పను అంటున్నాయి. ఎప్పుడైతే హితేష్ చిత్రను కౌగిలించుకున్నాడో అప్పుడే తన చూపు పక్క జరుగుతుంది. అప్పుడే హితేష్ మొహంలో బాధ కనిపిస్తుంది. అసలు ఎందుకో ఆ బాధ అని ఆలోచిస్తూ ఉండగా హితేష్ కాల్ మాట్లాడటానికి పక్కనకు వెళ్తాడు. హితేష్ చిత్రకు తినిపిస్తూ తనని ఎలా కన్విన్స్ చేయాలని ఆలోచిస్తున్న టైంలో సౌమ్య కాల్ చేస్తుంది. చిత్ర ముందర తనతో మాట్లాడితే ఇప్పుడు తనకి విషయం తెలుస్తుందని ఆలోచించి తనకి చెప్పి పక్కకు వెళ్తాడు. చాలా రోజుల తర్వాత తన ప్రేమలో చిత్ర ఆనందపడుతూ పడుతుంటే తనని కొద్ది రోజులైనా సంతోషంగా ఉంచాలని అనుకుంటాడు. అందుకే కాల్ వచ్చిందని చెప్పి పక్కకు వెళ్తాడు హితేష్. హితేష్ పక్కకు వెళ్ళగానే చిత్రతో మాట్లాడాలని అనిపిస్తుంటే తనకి దగ్గరగా వెళ్ళాలి అనుకుంటాడు ఆర్య. కానీ అంతలోనే హితేష్ గురించి ఆలోచించి ఆగిపోతాడు. ఇప్పుడు చిత్ర చాలా సంతోషంగా ఉంది. అలాంటిది చిత్రతో మాట్లాడుతూ తన్ని హితేష్ చూస్తే తన మీద కోపం ఎక్కడ చిత్ర మీద చూపిస్తాడో అనే భయంతో వెళ్లకుండా అక్కడే కూర్చుని తన్నే చూస్తుంటాడు. ఇంతలో ఒక బేరర్ వేరే వాళ్ళకి ఆర్డర్ తీసుకుని వెళ్తూ కాలు జారి తన చేతిలో మొత్తం చిత్ర మీద పోసేస్తాడు.
ఐటెం చాలా బాగా వేడిగా ఉండడంతో తన మీద పడగానే చతుర అమ్మ అని అరుస్తుంది. తన్నే చూస్తున్న ఆర్య అక్కడ జరిగిన ఇన్సిడెంట్ పక్క అడుగులో చతురను చేరి తన మీద పడిన దాన్ని కర్చీఫ్తో తుడుస్తుంటే బేరర్ భయపడి అక్కడి నుండి వెళ్ళిపోబోతుంటే ఆర్య అతన్ని ఆపి చెంప మీద పగల కొడతాడు. అతను సారీ సార్ పొరపాటున అని చెప్తుంటే ఆర్య కోపంగా you idiot, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయాలని తెలీదా అని కాలర్ పట్టుకుని మళ్ళీ ఒకటి పీకి గట్టిగా అరుస్తుంటాడు. అంతవరకు ఆర్యను చూడని చతుర తనను చూడగానే కంగారుగా తన దగ్గరకు వెళ్ళి అయ్యో డాక్టర్ సార్ అతన్ని వదలండి, ఏదో తెలియక చేశాడు అని ఆర్య చేతుల్లో నుండి అతని కాలర్ విడిపించి అతన్ని పంపించేసి పాపం సార్ అతను, మీరు ఇలా కోప్పడితే ఎలా అని చెప్తుంటే రెస్టారెంట్ మేనేజర్ వచ్చి అతని తరపున నేను సారీ చెప్తున్నా సార్, మేడం గారికి ప్రాబ్లం లేకుండా మేము చూసుకుంటామని భయంగా చెప్పి వేరే అమ్మాయిని పిలిచి చతుర కోసం తనకి డ్రెస్ తెమ్మని చెప్పి పంపిస్తాడు. ఆర్య ఇంకా కోపంగా ఉంటే చతుర తన్ని కూల్ చేయటానికి డాక్టర్ సార్ మీరేంటి ఇక్కడ, ఇండియా ఎప్పుడు వచ్చారు, నా చెప్పలేదే అని అడగగానే తన కోపాన్ని పక్కన పెట్టి టిష్యూ పేపర్ తీసుకుని చతుర చేతి మీద పడిన దాన్ని క్లీన్ చేసి అక్కడ ఎర్రగా అయిన స్కిన్ చూసి మంటగా ఉందా చతుర, నాతోరా అని తన చేయి పట్టుకుని వాష్ బేసిన్ దగ్గర తీసుకెళ్ళి తన హ్యాండ్ నెమ్మదిగా వాటర్తో క్లీన్ చేసి మేనేజర్ని పిలిచి ఆయింట్మెంట్ తెప్పించి అప్లై చేస్తూ ఉండగా హితేష్ అక్కడికి వస్తాడు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.